Thank you. दी चप నారాయణపేట పట్టణం తక్షణంలో ఏర్పాటు చేయాలి ఏర్పాటు చేయాలి నారాయణపేట పట్టణంలో డాక్టర్లను తక్షణం ఏర్పాటు చేయాలి ఏర్పాటు చేయాలి నారాయణపేట పట్టణంలో వైద్య సేవలు తక్షణ బట్టి నారాయణపేటకు ఈరోజు బంద్ చేయడం అనేది ఏదో రాజకీయం కోసం చేసింది కాదు కానీ ఈరోజు మొత్తం ఈ తెలంగాణ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాల్లో నేను అనుకుంటాను సీఎం వెళ్తున్నటువంటి జిల్లా ఒక మహిళా డాక్టర్గా ఎమ్మెల్యే ఉన్నటువంటి జిల్లా ఈ జిల్లా కేంద్రంలో ప్రాథమిక చికిత్స కూడా దొరకకపోవడం చాలా దురదృష్టకరమైన విషయం మరి ఎనిమిది రోజులకు వంద ఆపరేషన్ ఇక్కడ చేయబడుతుండే నెలకు నాలుగు వందల ఆపరేషన్లు ఇక్కడ జరుగుతుండే చిన్నపిల్లలకు మరి ఈరోజు విచిత్రం ఏంటంటే దాదాపు వెయ్యి నుండి పన్నెండు వందల మంది ఓపీ పేషెంట్లు వచ్చేవారు నాకు అర్థమైతే లేదు అసలు సీఎం గారు ఈ జిల్లా తన జిల్లా అనుకుంటున్నడా ఈ జిల్లా కేంద్రం తనవనుకుంటున్నారా లేదా లేకుంటే ఇక్కడ వైద్యం దొరకగా సావాలని కోరుకుంటున్నారా ఇప్పటికే దాదాపు ఏడుగురు చనిపోవడం జరిగింది అసలు హాస్పిటల్ రావడం అక్కడ నుండి ఎక్కడ పోవాలని చెప్పి మధ్యలోనే చనిపోవడం అదే రకంగా నిన్న నేను స్వయంగా మొన్న స్వయంగా చూస్తాను నేను వికారాబాద్ నుండి ఒక వ్యక్తి చనిపోతే ఇక్కడ తీసుకొని వస్తే పోస్ట్ మార్టం గతి అక్కడ లేకుంటే ఇక్కడ తీసుకున్నది ఇక్కడ లేదంటే చివరికి పోయి చూసుకునే పరిస్థితి వచ్చింది ఈరోజు చిన్న చిన్న అసలు పరిష్ వాటర్లో ఆరు వేల మంది జన అరవై వేల మంది జనాభా ఉన్న ఊర్లో ఈరోజు ప్రథమ చికిత్స దొరికే పరిస్థితి లేదు ఫస్ట్ ఎయిడ్ దొరికే పరిస్థితి లేదు పక్క ఊర్లో ఆరు వందల మంది ఉన్నటువంటి బైరంకోట గ్రామంలో దొరుకుతున్నాయి జాజాపూర్లో దొరుకుతున్నది కానీ లో ఈ మన నారాయణపేటలో ఈరోజు దొరకడం లేదంటే నిజంగా నారాయణపేట మీద ఎంత ప్రేమ ఉన్నదో ఎంత కక్ష ఉన్నదో అర్థమవుతుంది అంతేకాదు ఇంకో విషయం ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఒక టెండర్ పిలుస్తున్నాం మేము ఇంటిగ్రేటెడ్ వెజిటేబుల్ మార్కెట్లో ఇక్కడ మేము ఏర్పాటు చేస్తున్నామని ఈ నవ్వాలా ఏడవల్లన అర్థమవుతుంది ఎందుకంటే అసలు వాడు కట్టినోనికి ఇంతవరకు వాడు హైండ్ ఓవర్ చేయలే వానికి పైసలు రాలేదని వాడు అయినోరు చేయలే వాడు అయినోరు చేయలే గానీ పేట్మెజారి తయారీ తయారీకేమన్నట్లు కూడా ఆ ఈ రోజు విచిత్రం ఏంటంటే అక్కడ కడతారట అరే కట్టే సంగతి దేవుడు ఆయన ముందు ప్రథమ చికిత్స కోసం ఏం చేస్తున్నారు చిన్నపిల్లల హాస్పిటల్ ఒక ప్రైవేట్ సంస్థ ఆరు కోట్ల రూపాయలు కట్టి ఇస్తే మీరు అక్కడ ఏసీలు తీసుకొని పోయిన అన్ని తీసుకొని పోయి నిన్న హాస్పిటల్ పోయినా పాత అయిపోయినా ఆ కాలేజ్ ప్రిన్సిపల్ యొక్క ఛాంబర్ చూస్తే నెత్తి తిరిగింది నాకు ఆయన అక్కడ ఒక చాంబర్ అంట ఇక్కడ ఒక చాంబర్ అంట నా డిమాండ్ ఏంటంటే భారతీయ జనతా పార్టీ రామకృష్ణ ప్రిన్సిపల్ని ముందు సస్పెండ్ చేసి ఎన్క్వైరీ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను అసలు విచిత్రం ఏంటంటే అక్కడ ఉన్నది జిల్లా హాస్పిటల్ జిల్లా హాస్పిటలే పూర్తిగాలే దాన్ని కాలేజ్ అని బోర్డు పెడితే కాలేజ్ గతి అడ్డం అయిపోయింది కాలేజీల స్టాఫ్ లేదు డాక్టర్ల స్టాఫ్ లేదు మరి ఇక్కడ ఉన్న దవాఖానలు కూడా లేదు ఏం అనుకుంటున్నా నారాయణపేటలో సదుపాయం దొరకకుండా మందిని చంపాలనుకుంటున్నారా లేదంటే కర్ణాటక బార్డర్లో ఉన్నది కాబట్టి నారాయణపేట కర్ణాటకలో కలిపి కలిసిందని అనుకుంటున్నారా అర్థమైతే కాబట్టి ఇప్పటికైనా నేను హెచ్చరించదలుచుకున్నా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా ఇప్పటికైనా కళ్ళు తెరిచి వెంటనే రెండు మూడు రోజుల్లో ప్రథమ చికిత్స ఇక్కడ ప్రారంభించాలి ఆపరేషన్లు ప్రారంభం కావాలి అందరికీ సదు వైద్యం సదుపాయం దగ్గర ఉండాలని చెప్పి నరేంద్ర మోదీ పుణ్యాత్ ప్రతి గ్రామంలో వెల్నెస్ సెంటర్ ఇస్తే బస్తీ దవాఖానాలు ఇస్తే వీళ్ళేమో పట్టణాలనే మూసేసే పరిస్థితి దౌర్భాగ్యం పరిస్థితి వచ్చింది ఇది అందరూ కూడా మేధావులు నారాయణపేట వాళ్ళందరూ కూడా ఒకటి కావాల్సిన అవసరం ఉంది త్వరలోనే చేయకుంటే నారాయణపేటలంతా ఒకటై దీన్ని ఎదుర్కొని సాధించుకునే విధంగా పనిచేల్సిన అవసరం ఉంది భారతీయ జనతా పార్టీ ప్రథమ చికిత్స కేంద్రాలు ప్రారంభమయ్యే వరకు